నవంబర్ ఇరవై ఆరు కార్తీక ఏకాదశి మహాశక్తివంతమైన రోజు విష్ణుదేవుని ఆశీర్వాదంతో కార్తీక మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన ఏకాదశి అని అంటారు నవంబర్ ఇరవై ఆరవ తేదీన మంగళవారం నాడు ఉత్పన ఏకాదశి వచ్చింది కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది ఏకాదశి రోజున చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు ఈ పవిత్రమైన కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం నవంబర్ ఇరవై ఆరున ఉత్ఫన ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి ధనప్రాప్తి కలుగుతుంది ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ ఉత్పల ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నవంబర్ ఇరవై ఆరు ఏకాదశి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లి ఇంట్లో పూజ చేసుకోవాలి బ్రహ్మముహూర్తంలో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపే ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి ముందుగా వెంకటేశ్వర స్వామి వటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి పటాన్ని అలంకరించండి వెంకటేశ్వర స్వామికి ప్రీతిపరమైన వాటిలో తులసి ఒకటి కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పిస్తే వెంకన్న అనుగ్రహంతో మీ జన్మ ధన్యమైపోతుంది కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ విధంగా స్వామివారి పటాన్ని అలంకరించి ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో పెట్టుకుని పూజ ప్రారంభించాలి పూజ ప్రారంభించే ముందు ముందుగా గణపతిని పూజించాలి పసుపు గణపతిని తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించుకుని గణపతికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకోండి వెంకటేశ్వర స్వామి పూజలో పిండి దీపాలకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈ ఏకాదశి రోజున పిండి దీపాలను వెలిగిస్తే చాలా మంచిది బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా కలిపి మూడు పిండి దీపాలు తయారు చేసుకోండి ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపారాధన చేయాలి ఇలా పిండి దీపాలను వెలిగించిన తర్వాత దీపానికి నమస్కారం చేసుకోండి ఏకాదశి రోజున గులాబీ పూలతో పూజిస్తే మీ డబ్బు కష్టాలుగా తీరిపోతాయి అలాగే చామంతి పూలతో పూజిస్తే మీ కష్టాలన్నీ అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి పూజలో స్వామివారికి నైవేద్యంగా బెల్లం బెల్లం పానకాన్ని నివేదించండి లేదా అరటి పండ్లను సమర్పించవచ్చు నామాలు చదువుతూ ఇంట్లో పూజ చేయండి లేదా ఓం గోవిందాయ నమ అని మంత్రాన్ని చదువుతూ వెంకటేశ్వర స్వామిని పూజించండి చివరగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రతీక్షలు చేసి మీ కోరికలను చెప్పుకుంటూ స్వామివారికి నమస్కారం చేసుకోండి పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామి చాలా ఇష్టపడ్ ఇష్టమట కాబట్టి పచ్చకర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇస్తే మీ కొంగు బంగారం అయినట్టే కోరినన్నీ వరలను ఆ వెంకటేశ్వర స్వామి ప్రసాదిస్తాను పూజ పూర్తయిన తర్వాత చివరగా అక్షింతల తలపైన వేసుకోండి ఈ విధంగా ఉత్పన ఏకాదశి రోజున ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం ఆరు దాటిన తర్వాత తలస్నానం చేసి పూజ గదిలో మామూలు దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను పగలకొట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి అలాగే పసుపు గణపతిని కదిలించి స్వామివారికి నమస్కారం చేసుకోండి తులసి మొక్కల ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి నాడు తులసి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే స్త్రీలకు సౌభాగ్యం లభిస్తుంది అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో భర్త ఆదాయం పెరుగుతుంది ఈ పవిత్రమైన ఏకాదశి రోజున జిల్లేడు ముక్కకు పసుపు నీళ్లు పోస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది విష్ణుదేవుని భార్య అయిన లక్ష్మీదేవి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపై తిరుగుతూ ఉంటుందట కాబట్టి ఈ ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం రెండు మట్టి దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి వచ్చి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ ఉత్తర ఏకాదశి రోజున ఇంట్లో పూజలు చేయలేని వారు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టును ముట్టుకుని ప్రదీక్షలు చేస్తే మీ ఇంటిపై విష్ణుదేవుని ఆశీర్వాదం ఉంటుంది చాలామంది ఇళ్లలో ఎప్పుడు ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది అలాంటి వారు ఈ ఏకాదశి రోజున ఒక నిమ్మకాయకు కుంకుమ కొట్టు పెట్టి మీ గదిలో వెంకటేశ్వర స్వామి పటం దగ్గర నమస్కారం చేసుకోండి తర్వాత ఈ నిమ్మకాయను తీసి ఒక ఎరుపు వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టండి ఈ ఉత్పర ఏకాదశి రోజున ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్ళలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి ఉత్పర ఏకాదశి రోజున సాయంత్రం స్నానం చేసిన తర్వాత మీ పూజ గది ముందు కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది ఉత్పర ఏకాదశి రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయి అప్పుల సమస్యలు తీరిపోతాయి ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది ఏకాదశి రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది అలాగే నరదృష్టి సమస్యలు తొలగిపోతాయి ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఏకాదశి రోజున రావి చెట్టుకు పాలు పోసి రావి చెట్టుకు ఐదు ప్రదీక్షలు చేస్తే అనారోగ్య సమస్యలని తొలగిపోయి మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు త్వరగా ధనవంతులు కావాలనుకుంటే ఈ ఏకాదశి రోజున తులసి ఏకాదశి రోజున కొన్ని తులసి ఆకులను తీసుకుని మీ బీరువాలో పెట్టండి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది అలాగే ఏకాదశి రోజున సాయంత్ర సమయంలో ఉప్పును తినకూడదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ